ఏపీలో మార్కాపురంను ప్రత్యేక జిల్లా ప్రకటించడంతో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు సంబరాలు చేసుకున్నారు. తర్లుపాడు మండలంలోని బుడ్డపల్లి గ్రామంలో కూటమి నాయకులు, మహిళలు సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఇక తమ ప్రాంత ప్రజలు ఇప్పటికే చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉంటారని నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy తెలిపారు. అత్యంత వెనుకబడిన ఈ ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించాలని గతంలో కోరామని, గత ప్రభుత్వ హయాంలో జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు ఎంతో వివక్షతో ఈ ప్రాంతాన్ని విస్మరించారని గుర్తు చేశారు.
ఇటు చూడండి,
మీ సొంత నిధులతోటి ఏదైనా చేపించుకుంటేనేమో ప్రభుత్వం అదే చంద్రబాబు నాయుడు గారితో అన్న లెటర్ ద్వారా ఒక 50 నుంచి 60% మనం డబ్బులు ఇప్పగలుగుతాం.
ఆరోగ్యశ్రీ కిందనే చేసిండ్రు. నేనైతే సొంత డబ్బులు పెట్టుకున్నాను.
ఇటు చూడండి.
గ్లాసులు తీసుకోండి.